తాత నమస్తే, ఏం పేరు నీది?
నమస్తే. నా పేరు నారాయణ.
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 ఎక్కడ పుట్టి పెరిగింది? ఎక్కడ?
పుట్టి పెరిగి మెదక్ జిల్లా, మెదక్ జిల్లా అందోల్ జోగిపేట.
మెదక్ జిల్లా.
అయితే నేను వచ్చి 40 ఏళ్ళు అవుతుంది.
quthbullapurకి వచ్చి ఎన్ని రోజులు అవుతుంది? 40 ఏళ్ళు అవుతుందా?
40 ఏళ్ళు అవుతుంది.
ఇప్పుడు ఎంత నీ ఏజ్, ఎంత వయసు?
ఇప్పుడు వయస్సు నా లెక్క ప్రకారంగా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం 56 రన్నింగ్ అని నా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా చెప్తున్నా.
56ఏనా?
ఇక అమ్మ పెద్దమ్మ ఎట్లా నడిపించి చెప్పలేదు. అయితే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం టీడీపీ టీఆర్ఎస్ ప్రభుత్వం బాగానే ఉంది.
బాగానే ఉందా? గట్టిగా మాట్లాడు.
టీఆర్ఎస్ ప్రభుత్వం బాగానే ఉంది. అభివృద్ధి పనులు మంచిగానే జరుగుతున్నాయి. నా లెక్క ప్రకారంగా అభివృద్ధి పనులు మంచిగానే జరుగుతున్నాయి. కానీ టీఆర్ఎస్ ప్రభుత్వం బాగానే ఉంది.
సో మీ ప్రజెంట్ ఎమ్మెల్యే ఓ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉండగా వివేక్ గౌడ్, ఆయన గెలుస్తారా?
అవును,
మళ్ళీ వేరే వాళ్ళు గెలిచే అవకాశం ఉందా?
ఇప్పుడు రాజుగా ఆయననే గెలిచే అవకాశం ఉన్నది. ఆయన గెలిచే అవకాశం ఉంది. అభివృద్ధి పనులు బాగానే అవుతున్నాయి.
అప్పటికంటే ఇప్పుడు బాగా అవుతున్నాయా?
అప్పటికన్నా నాకు తెలిసినంత వరకు అయితే బాగానే ఉంది, అభివృద్ధి బాగానే చెందుతుంది.
మళ్ళీ ఎవరు గెలుస్తారు quthbullapur ఎమ్మెల్యే?
ముళ్ళపరుగులు నా ఆలోచన ప్రకారంగా అయితే వివేకానంద గెలిచే అవకాశం ఉంది.
వివేక్ అన్నే, వివేక్ గౌడ్.
vivekananda goud గారు గెలిచే అవకాశం ఉంది. ఇదైతే నా ఆలోచన, నా మనసులో ఉన్నమాట.
శ్రీశైలం గౌడ్ కూడా ఉండు కదా,
శ్రీశైలం కూడా ఉండు, మాజీ ఎమ్మెల్యే, ఆయన కూడా మాజీ ఎమ్మెల్యే కూడా, ఆయన హయాంలో కూడా అప్పుడు ఇండిపెండెంట్గా ఆయన కూడా ఎమ్మెల్యేగా ఉండి ఎమ్మెల్యే ఇండిపెండెంట్గా గెలిచాడు.
మాజీ ఎమ్మెల్యేగా ఆయన కూడా బీజేపీ. ఓకే
ఆయన కూడా హయాంలో కూడా బాగానే అభివృద్ధి చెందింది. ఇప్పుడు ఈయన vivekananda goud వచ్చినప్పుడు కూడా ఈయన కూడా అభివృద్ధి పనులు బాగానే జరుగుతున్నాయి, జరిగాయి.
ఓకే.
ఇక ఇంకేంటంటే కొన్ని కొన్ని ఏరియాల్లో బాగానే ఉంది.
తర్వాత
మా భగత్ సింగ్ నగర్లో మాత్రం, ఎండి భగత్ సింగ్ నగర్లో కొంచెం రోడ్లు మాత్రం ఇంకా అభివృద్ధి కాలేదు.
సో వివేక్ గౌడ్ మళ్ళీ ఎమ్మెల్యే అయినాక అవన్నీ చేయమంటావు అంతేనా?
ఓకేనా?
వివేక్ గౌడ్ని మళ్ళీ ఎమ్మెల్యే అయినాక మళ్ళీ చేయమంటావా ఇవన్నీ డెవలప్మెంట్?
డెవలప్మెంట్ చేయాలి కదా, మరి చేయాలి కదా ప్రజలు.
ఆయనకే వేస్తారా ఓటు?
ఆయనకి ఇస్తాం కారు గుర్తుగా kcr kcr kcr.
కారు గుర్తే kcr అంటారా? Okay right.